హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, KGF సినీ నటుడు కన్నుమూత, సినీ ఇండస్ట్రీలో మరో తీవ్ర విషాదం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breakingnews update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక senior Kannada actor, KGF movie villain Dinesh Mangaluru కన్నుమూశారు. ఇవాళ ఆగస్టు 25వ తారీఖున ఉదయం కర్ణాటకలోనే కుందాపురంలోనే తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. ఇక నటుడు దినేష్ కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఈ క్రమంలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇవాళ మరణించారు. ఇక యాష్ KGF మూవీలో బాంబే డాన్ అంటే శెట్టి పాత్రలో దినేష్ నటించి తనదైన విలనిజాన్ని పండించారు. కేవలం నటుడిగానే కాకుండా దినేష్ పలు చిత్రాలకు ఆర్ట్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. అందులో వీరమాటకారి, చంద్రముఖి, ప్రాణసఖి, రాక్షస వంటి చిత్రాలకు పనిచేసి గుర్తింపు కూడా పొందారు. ఇక దినేష్ అకాల మృతికి కన్నడ సినీ పరిశ్రమ సంతాపం వ్యక్తం చేసింది.